Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే అతి పురాతన దేవాలయం టర్కీలో కనుగొన్నారు. ఈ గుడి క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరాల క్రితందని కార్బన్ డేటింగ్ పరీక్షల్లో తేలింది. ఈ గుడి ఎంత పురాతనమైనదంటే ఆ సమయంలో చివరికి వ్యవసాయం కూడా మొదలు పెట్టలేదు. ఇంకా లోహయుగం కూడా ప్రారంభం అవ్వలేదు. పశువులను పెంచేది కూడా ప్రారంభం అవ్వలేదు. ఈ ఆలయం చాలా ఆకారాలతో నిండి అనేక శిల్ప సంపదను కలిగి ఉంది. ఈ ఆలయంలో దొరికిన ఒక జుట్టు ముడి వేసుకుని తపస్సు చేస్తున్నట్లుగా ఉన్న ఒక ఋషి విగ్రహాలు కనబడ్డాయట. అయితే ఇటువంటి కట్టడాలు, ఇటువంటి సాధువుల సంస్కృతి ఇంకా భారతదేశంలో సజీవంగా ఉందని ఈ త్రవ్వకాలను జరిపిన శాస్త్రవేత్తలు మన ఆర్కియాలజీ వారిని సంప్రదించారట. త్రవ్వకాలలో ఉంది, చాలా విషయాలు బయటపడవలసి ఉంది. ఎటువంటి పరిజ్ఞానం లేని ఆ రోజుల్లో ఆ శిల్పాలు ఎలా చెక్కగలిగారో అనేది పెద్ద సందేహంగా ఉంది. ఆ శాస్త్రజ్ఞులకు ఇక్కడ చూపించబడిన ఒక శిల్పంలో ఉభయ చరజీవి అయిన బల్లి లాంటి ఒక ప్రాణి శిల్పం ఉంది. ఇలాంటి శిల్పాలు మహాబలిపురంలో, కాంచీపురం ఏకాంబరేశ్వర స్వామి గుడిలో బంగారు బల్లి దగ్గర మనం చూడొచ్చు. ఏదేమైనా చాలా బాగా అభివృద్ధి చెందిన దేశాలలో మన సంస్కృతికి సంబంధించిన ఆనవాళ్లు దొరుకుతుండడం, ప్రపంచం మన హిందూ సంస్కృతి వైపు చూస్తుండడం ఒక గొప్ప విషయం. ఇదిలా ఉంటే భారతదేశానికి ఆవలి ఉన్న ప్రాచీన ఆలయాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చాలామంది కాంబోడియాలో ఉన్న ఆంకోర్ what ఆలయం గురించే గుర్తు చేస్తారు. నిజానికి ఆంకోర్ వాట్కు ఏమాత్రం తీసిపోని విధంగా ఉండే మరో ఆలయం గురించి చాలామంది అసలు వినే ఉండరు. అదే ఇండోనేషియాలో ఉన్న ప్రంబనన్ ఆలయం. ప్రంబనన్ ఆలయం ఇండోనేషియాలోనే అతిపెద్ద హిందూ ఆలయం. ఆ మాటకు వస్తే ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయాలలో ఒకటి. లక్షన్నర చదరపు మీటర్ల వైశాల్యంతో నూట యాభై అడుగులకు పైగా ఎత్తున ఉన్న విమాన గోపురంతో వెయ్యేళ్ల గతానికి ఘన చిహ్నంగా ఉండే ఈ ఆలయం త్రిమూర్తులు ముగ్గురిని కొలుచుకునేందుకు నిర్మించారు. ఎనిమిదవ శతాబ్దంలో ఇండోనేషియాలోనే జావా ద్వీపం మీద సంజయ అనే రాజవంశం ఓ వెలుగు వెలిగింది. ఈ వంశంలో ఒకరైన రకై పికటన్ అనే రాజు తొమ్మిదవ శతాబ్దంలో ప్రంబనన్ ఆలయాన్ని నిర్మించేందుకు తలపెట్టాడు. ఒపాక్ అనే నదిని దారి మళ్లించి మరీ ఆ రాజు ఈ ఆలయాన్ని నిర్మించపోనుకున్నాడు. ఆయన మొదలుపెట్టిన నిర్మాణాన్ని తర్వాతి కాలంలో వచ్చిన వారసులు కూడా కొనసాగించడంతో ఒక బృహత్ ఆలయం రూపుదిద్దుకుంది. సంజయ వంశం ఏలిన రాజ్యాన్ని మనకు యజ్ఞ యాగాదులకు ఇతరత్రా క్రతువులకు కూడా ప్రంబనన్ ఆలయం వేదికగా ఉండేది. అందుకనే ఈ ఆలయంలో ఒకటి రెండు కాదు, దాదాపు రెండు వందల నలభై ఆలయాలు కనిపిస్తాయి. సంజయ వంశపు పాలనలో ఓ వెలుగు వెలిగిన ప్రంబనన్ ఆలయం తర్వాత కాలంలో క్షీణదశకు చేరుకుంది. విస్ఫోటనం చెందడం, తరచూ భూకంపాలు రావడం, ఇలా రకరకాల కారణాల చేత ప్రంబనన్ ఆలయం జీర్ణావస్థకు చేరుకుంది.
అలా శిథిలమైన ఆలయం చుట్టూ దేవతలు, దయ్యాలు, శాపాలతో కూడిన జానపద కథలు ప్రచారంలోకి వచ్చేశాయి. తర్వాత కాలంలో ప్రభుత్వాలు మేలుకుని ప్రంబనన్లోని ముఖ్య ఆలయాలను పునరుద్ధరించాయి. ఇక యునెస్కో కూడా దీనిని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడంతో ప్రంబనన్ కాలగర్భంలో కలిసిపోకుండా నిలిపి ఉంచే చర్యలు మొదలయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.